వల్లభనేని వంశీ ఆరోగ్యంపై ఆయన అభిమానుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. వంశీ తప్పు చేస్తే శిక్షించాలి కానీ వేధింపులు మంచిది కాదు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అసలు వంశీ ఎప్పుడు అరెస్ట్ అయ్యారు, మొత్తం ఎన్ని కేసులు నమోదయ్యాయి, జరగబోయేది ఏంటి అనే విషయం మీద utv అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెడుతూ బెయిల్ వచ్చినా కూడా కొత్త కేసులు పెడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అంటూ వంశీ భార్య పంకజశ్రీతో పాటు ycp శ్రేణులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాయి.
ఆయన చెప్తాడు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు కాగితం పెన్నులు లేదండి మా దగ్గర, పెన్నులు ఇంకా అయిపోయింది, బయట మీకు నీరసంగా కనపడుతుంది, నీరసం తగ్గటానికి బయట మెడికల్ షాప్లో ఓఆర్ఎస్ ఎలక్ట్రాల్ పౌడర్ అని దొరుకుద్ది, ఓఆర్ఎస్, ఆ ఓఆర్ఎస్ పడి దారిలో జీప్ ఆపిచ్చి కొనుక్కుని వేసుకొని తాగండి సరిపోద్ది అని చెప్పి. అంటే విజయవాడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో, అంటే రాష్ట్ర రాజధానిలో ఉన్న ఈ హాస్పిటల్లో ప్రాణాల మీద ఒక మాజీ శాసనసభ్యుని ఇక్కడికి తీసుకొస్తే ఏంటయ్యా అంటే ఎలక్ట్రాల్ పౌడర్ దారిలో కొనుక్కోమని. వీళ్ళ దిక్కుమాలిన బొద్దుకి ఈ ప్రభుత్వానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా ఇక్కడ లేదనమాట. కనీసం వాడు సప్లై చేయాలి కదా ఎదవా, ఓఆర్ఎస్ ప్యాకెట్ కొనుక్కోమని చెప్తాడు. ఇంత దిక్కుమాలినటువంటి దిగజార్చి ఈ హాస్పిటల్లో వైద్యం చేస్తున్న పరిస్థితి. అంటే ఒక్కొక్కడి మో చావుకి లేదా ఒక్కొక్కడి పతనానికి ఒక కారణం అవుతుంది. నాడు ఎన్టీ రామారావు పతనానికి వంగవీటి రంగా గారి మరణం కారణమైతే ఖచ్చితంగా వంశీకి ఏమన్నా అవనండి మీ కుట్రల వల్ల వంశీ మరణమే మీ ప్రభుత్వాన్ని బలిపోతుంది, మీకు బలి తీసుకుంటుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తూ, ఎంత దౌర్భాగ్యులంటే వీళ్ళు
నాకు కొంచెం వెనక తిరగనా మరి అచ్చంగా వస్తుంది.
ఒకడిని మాజీ మంత్రిని ఒకరిని అరెస్ట్ చేసి తీసుకొస్తే ఒక నేరం మీద ఆడికి ఏముందో తెలియదు మనకి. అతనికి ఫైల్స్ ఉంది, ఫైల్స్ ఉంది, వెంటనే వచ్చేయాలి, మాకు ప్రాణం పోతుంది. ఫైల్స్కి ప్రాణం పోతుంది ఏంటి? లబలబలు ఆడిపోయారు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా. ఫైల్స్కి తెచ్చి రమేష్ హాస్పిటల్లో వైద్యం కావాలంట. ఇతనికేమో ఊపిరాటలేదు, ఊపిరితిత్తుల్లో సమస్య ఉందని చెప్పి చెప్పుకుంటా రోజు కోర్టు తీర్పు మీదకు రోజు రాత్రిపూట జైలు సెల్లులో ఆక్సిజన్ పెట్టుకునేటువంటి పరిస్థితి, సిప్యాప్ మిషన్ పెట్టుకుని అతను రోజులు గడుపుకునే పరిస్థితి ఉంటే, మీ ఏ పోడు అంటే మీ జెండా మోస్తే ఏ పాపాలు చేసినా పర్లేదు, మీ జెండా మోస్తే పాపాలు చేసిన వాడికి పది రోజుల క్రితం పైల్స్ ఆపరేషన్ అయితే ఆ ప్రాణం పోతుంది.
నా ఎందుకని అటు ఇటు తిరుగుతున్నావు? చెమటకి ఇక్కడ నీ ఖచ్చితంగా నీ పెదాలు ముక్కే వస్తుంది నాకు ఫ్రేమ్లో సగం.
వంశీకి మాత్రం ఊపిరితిత్తులు ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వైద్యం ఇవ్వకూడదు. ఇటువంటి దుర్మార్గ పోకడలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. దేన్నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు.
ఆ రోజు ఎన్టీఆర్ ప్రభుత్వం పడిపోవటానికి వంగవీటి రంగా కారణమైతే రాబోయే రోజుల్లో చంద్రబాబు ప్రభుత్వం పడిపోవటానికి వంశీ వేధింపులు కారణమవుతాయని ycp వ్యాఖ్యలతో ప్రజల్లో కొత్త చర్చ నడుస్తోంది. వంశీకి బెయిల్ వస్తుంది అనే కారణంతో కొత్త కేసులు, పాత కేసులు పెట్టి పీటీ వారెంట్తో గత మూడు నెలలుగా జైల్లో ఉంచారు. పరిటాల రవీంద్ర శిష్యుడిగా ఉంటూ tdp రాజకీయాల్లోకి ప్రవేశించిన వంశీ tdp లో అంచెలంచెలుగా ఎదిగి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. tdp నుంచి ycp లో చేరి మాజీ సీఎం చంద్రబాబు భార్య పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఈ వివాదం మొదలైంది. tdp కూటమి అధికారంలోకి వచ్చాక వేధింపులు మొదలయ్యాయి.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పరిపాలన జరిగిందో ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆనాడు ప్రతిపక్ష నేత కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇతర పార్టీ నాయకులు, మేమందరం కూడా ప్రజల తరఫున ప్రజల సమస్యలపైన పోరాడాలని వెళ్ళినప్పుడు అడుగడుగునా మమ్మల్ని ఇబ్బంది పెడతాం జరిగింది. మమ్మల్ని రానిలేదు. ఏకంగా ప్రతిపక్ష నేతని ఇంటి నుంచి బయటికి రానికుండా గేటు కూడా ఆనాడు తాడి కట్టేస్తాం జరిగింది. మేము ప్రెస్ మీట్ లో గత ప్రభుత్వాన్ని నిలదీస్తే కావాలని మా పైన కేసులు పెడతాం కానివ్వండి, ఏకంగా మా పార్టీ ఆఫీస్ పైన దేవాలయంగా భావించి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేశారు, గన్నవరం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. ఇట్లా ప్రతిరోజు ఒకరిని జైలుకి తీసుకెళ్తాం, మా పైన దాడులు చేస్తాం. అదే జరిగింది. నేను ఆనాడు ప్రజలందరికీ చెప్పాను, దాదాపు తొంభై బహిరంగ సభల్లో, యువగళం బహిరంగ సభల్లో ప్రజల ముందల ఎర్రబుక్ చూపించి ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినారో న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటా వాళ్ళని వదిలిపెట్టనని ఆనాడు హామీ ఇస్తాం జరిగింది. మొన్న కావాలని ఒక దళితుడిని కిడ్నాప్ చేసి కేసు విత్డ్రా చేయించారు ఇక్కడున్న మాజీ శాసనసభ్యుడు. ఆ కిడ్నాప్ కేసే ఈ రోజు, ఆ కిడ్నాప్ వల్లనే ఈ రోజు ఆయన జైలుకి వెళ్ళే పరిస్థితి. అన్ని వాస్తవాలు బయటికి వస్తాయి, మాకు దాంట్లో ఎలాంటి సందేహం లేదు. న్యాయబద్ధంగా అన్ని చర్యలు మేము తీసుకుంటాం.
మరోవైపు ఆరు కేసుల్లో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. వీటిలో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీకి బెయిల్ మంజూరైంది. మొత్తం వంశీ మీద ఉన్న ఆరు కేసుల్లో ఐదు కేసుల్లో కోర్టు బెయిల్ మంజూరు చేసింది. గన్నవరంలో అక్రమ మైనింగ్ కు పాల్పడ్డారు అనే కేసుతో పాటు నకిలీ ఇళ్ల పట్టాల కేసులు తెరపైకి వచ్చాయి. ప్రస్తుతం నకిలీ ఇళ్ల పట్టాల కేసులో ముద్దాయిగా జైల్లో ఉన్నారు వంశీ.
రాజకీయాల్లో ఆరితేరిన నేతగా పేరు తెచ్చుకున్న వల్లభనేని వంశీ ఇప్పుడు అనారోగ్యంతో పోరాడుతున్నారు. బెయిల్ వచ్చినా మిగతా కేసుల్లో చిక్కుకొని జైలు జీవితం గడపాల్సి రావడంతో ఆయన ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోంది. వంశీ ఆరోగ్యం ప్రమాదకరంగా ఉందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నిజానికి ఆయన దాదాపు ఇరవై కేజీల బరువు తగ్గారు. శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది పడుతూ ఉండటంతో జైలు అధికారులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కేసులో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వంశీకి పోలీసుల కస్టడీలో ఆరోగ్యం క్షీణించింది. ఆయన ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డారని, స్టేషన్లో వాంతులు కూడా చేసుకున్నారని డాక్టర్లు తెలిపారు. దీంతో వంశీ భార్య పంకజశ్రీ అర్ధరాత్రి కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. ఆరోగ్యంపై పంకజశ్రీ ఆందోళన వ్యక్తం చేస్తూ ఆయన ఆరోగ్యం ఏమాత్రం బాగోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇక ఇదే అంశం మీద ycp నాయకుడు పేర్ని నాని కూడా స్పందించారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా tdp ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందంటూ ఇటు పేర్ని నాని అన్నారు. మరోవైపు అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, దీనిపైన న్యాయ పోరాటం చేస్తామని చెప్పి పేర్ని నాని మాట్లాడటం జరిగింది. నిలబడలేని, మాట్లాడలేని స్థితిలో ఉన్న వంశీ మీద కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారు అని చెప్పి కూడా ఇక ఆయన ఆరోగ్య పరిస్థితిపై ప్రభుత్వానికి కనీస మానవత్వం కూడా లేదు అని నాని మరోవైపు మాట్లాడుతూ కూడా తన ఆవేదనని వెల్లగక్కారు.
ఉంది అని చెప్పి కూడా అభిమానులు, కార్యకర్తలు వీళ్ళందరూ ఆలోచిస్తున్నారు. మరోవైపు తన వారి వంశీ భార్య పంకజశ్రీ కూడా స్పందించారు. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అతని ఆరోగ్యం అసలు బాగలేదు అని చెప్పి కూడా ఆమె మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత Perni Nani వీరు కూడా స్పందించి కక్షపూరితంగా చేస్తున్నారని చెప్పి వారు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే వీటన్నిటి మీద కూడా tdp నుంచి కూడా ఒక స్పందన వచ్చింది. చట్టం తన పని తాను చేసుకు వెళ్తుంది అని అధికార పార్టీ నాయకులు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇప్పుడు నడుస్తున్న కేసులో కూడా బెయిల్ వస్తే అంతటితో వదులుతారా లేకపోతే మరో కేసు తిరగబడతారా అనే విషయం కూడా తేలాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆరు కేసులు ఉన్నాయి వల్లభనేని వంశీ మీద. దీంట్లో ఐదు కేసుల్లోనైతే ప్రజెంట్ బెయిల్ వచ్చింది, కేవలం ఒక్క కేసు మాత్రమే మిగిలింది. ఇలాంటి టైంలో కూడా అంటే ఆ ఒక్క కేసు ఒకవేళ కనుక బెయిల్ వస్తే ఇంకా కేసులు పెడతారా అనే ఆలోచన కూడా ఉంది. మరి వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాము. కిరణ్, వల్లభనేని వంశీ విషయంలోనైతే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఈ కేసులో కనుక బెయిల్ వస్తే ఇంకో కేసు పెడతారా, అసలు ప్రజెంట్ వల్లభనేని వంశీ ఆరోగ్యం ఏ విధంగా ఉంది అని చెప్పి కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి Kiran?
Renu Sri, Vallabhaneni Vamsi arrest remand arrest remand పరంపర కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ ఆరు కేసులు నమోదయ్యాయి. అందులో ఐదు కేసులు ఆయనకు బెయిల్ వచ్చింది. ప్రజెంట్ గన గన్నవరం ఇళ్ల పట్టాల కేసు ఇళ్ల పట్టాల కేసులో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రెండు రోజులు విచారణ జరిగింది. విచారణ జరిగేటప్పుడు ఆయన అనారోగ్యానికి గురయ్యారు. అనారోగ్యానికి గురైనప్పుడు ఆయన్ని సమీప ప్రభుత్వ ఆసుపత్రికి చేర్చారు. ఆయన ఆయన ప్రస్తుతం శ్వాసకో శ్వాసకోశ వ్యాధితో బాధపడతా ఉన్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చిన మరుక్షణం మరో కేసు మరో కేసు ఇరికించడం, పీటీ వారెంట్ జారీ చేయడంతో వల్లభనేని వంశీ భార్య ఆయన ఆరోగ్యంపై పంకజశ్రీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేణుశ్రీ, ఆ మొత్తం ఐదు కేసుల్లో బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత గతంలో మంత్రి నారా లోకేష్ చేసిన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు రాష్ట్రంలో అమలు అవుతా ఉందని ycp శ్రేణులు ఒక పక్క ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నాయి. నిన్న Perni Nani హాస్పిటల్ హాస్పిటల్ హాస్పిటల్లో పరామర్శించి గతంలో వంగవీటి వంగవీటి రంగా హత్య నేపథ్యంలో ఎన్టీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఆ పడిపోయిందో, ప్రస్తుతం వంశీకి ఏం జరిగినా అందుకు చంద్రబాబు ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని, ఇది రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని Perni Nani నిన్న హాస్పిటల్ సమీపంలో వ్యాఖ్యలు చేశారు. రేణుశ్రీ,
అయితే ఈ బెయిల్ వచ్చిన తర్వాత ఒక్క కేసు తర్వాత ఇంకో కేసు కావాలని చెప్పి బయటకు తీస్తున్నారు, కావాలని చెప్పి వంశీని మళ్ళీ జైల్లో ఉంచే విధంగా కూడా కావాలని ఈ విధంగా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనే ఒక వాదన కూడా వినిపిస్తోంది. అయితే దీని మీద అసలు రియాక్షన్ ఏ విధంగా ఉంది?
అక్కడ ఒక కేసులో బెయిల్ వచ్చిన మరుక్షణం మరో కేసులో ఇరికించడం, పాత కేసులు తవ్వడం, పాత కేసుల్లో నాన్ బెయిల్ వారెంట్ నాన్ బెయిలబుల్ వారెంట్లు ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో వాటికి వాటి మీద పీటీ వారెంట్ తీసుకోవడం, పీటీ వారెంట్ తీసుకొని కోర్టులో ప్రవేశపెట్టడం, కోర్టు కోర్టు రిమాండ్ విధించడం సర్వసాధారణం అయిపోయింది రేణుశ్రీ. ఆరు కేసుల్లో ఆరు కేసులు నమోదైనప్పుడు ఐదు కేసుల్లో బెయిల్ వచ్చింది. ఐదో కేసులో బెయిల్ వచ్చేటప్పుడు అదే పనిగా మళ్ళీ ఈ గన్నవరం ఇళ్ల పట్టాల వ్యవహారం తెరపైకి తీసుకొచ్చి దాని మీద ఆ పీటీ వారెంట్ జారీ చేసి అంద ఆ కేసు పైన రిమాండ్ తీసుకున్నారు రేణుశ్రీ.
అయితే మన గతంలో కూడా చూసాం, వల్లభనేని వంశీ అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ విధమైన వ్యాఖ్యలు చేశారని చెప్పి, అంటే ఫ్యామిలీని ఉద్దేశించి కూడా భువనేశ్వరిని ఉద్దేశించి కూడా మాట్లాడటం జరిగింది అప్పుడు. సో అందుకని ఆ రెడ్ బుక్ లో వల్లభనేని వంశీ పేరు చేర్చడం జరిగిందా? అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం వల్లభనేని వంశీ మీద అమలు చేస్తున్నారా?
tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతా ఉందని చెప్పి మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తా ఉన్నాం. ycp నేతలు ఆరోపణలు చేస్తున్నారు. వరుసగా ycp నేతల పైన కేసులు నమోదవుతా ఉన్నాయి, పీటీ వారెంట్లు నమోదవుతున్నాయి, జైలుకి వెళ్తూ ఉన్నారు. ఈవెన్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల మీద కూడా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం అమలైంది. ycp ఐపీఎస్లు, ycp ఐఏఎస్లు అని చెప్పి tdp కూటమి ప్రచారం చేస్తా ఉంది. దాదాపు tdp కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసుల పరంపర కొనసాగుతుంది. వల్లభనేని వంశీ వ్యవహారం ఎత్తుకున్నప్పుడు ఆయన tdp రెండు వేల పంతొమ్మిదిలో tdp నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. కొద్ది రోజుల తర్వాత tdp నుంచి ycp లో చేరారు. ycp లో చేరిన తర్వాత చంద్రబాబు భార్య నారా లోకేశ్వరి, నారా భువనేశ్వరి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎవరు చేసినా తప్పే. దాన్ని ఈవెన్ అందరూ ఖండించాల్సిన విషయం. రెడ్ నారా భువనేశ్వరి మీద చేసిన వ్యాఖ్యల వల్ల వల్లభనేని వంశీ పేరు రెడ్ బుక్ లోకి ఎక్కింది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. ఆ ఆ మేరకు దాదాపు ఆరు కేసులు నమోదయ్యాయి రేణుశ్రీ.
అయితే ప్రజెంట్ వంశీ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగాలేదు. అంటే ఇరవై కేజీలు కూడా వెయిట్ డ్రాప్ అయ్యారు. మరోవైపు ఆయన వాంతులు కూడా చేసుకున్నారని చెప్పి స్వయంగా డాక్టర్లు చెప్పారు. నైట్కి నైట్ కూడా వాళ్ళ భార్య కూడా వెళ్ళి వల్లభనేని వంశీని అయితే ఒకసారి వెళ్ళి పలకరించి ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రజెంట్ గనక ఈ ఆరో కేసులో ఏదైతే ఇళ్ల పట్టాల కేసులో గనక ఒకవేళ వల్లభనేని వంశీకి బెయిల్ వస్తే మరలా అతని మీద ఇంకేమైనా పాత కేసులు కానీ ఏమైనా తీసే అవకాశం ఉందా?
రేణుశ్రీ, ఖచ్చితంగా పాత కేసులు బయటికి తీసే అవకాశం ఉంది. వల్లభనేని వంశీ ఆరోగ్యం ఆందోళనకరంగా ఉంది. జైలు సూపరింటెండెంట్ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ycp నేతలు మాట్లాడుతున్నారు. వల్లభనేని వంశీ ఇరవై కేజీలు బరువు తగ్గారని భార్య పంకజశ్రీ గారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇళ్ల పట్టాల కేసులో బెయిల్ మంజూరైనా ఇంకో మైనింగ్ కేసు కానీ ఇంకో కేసు కానీ పాత పీటీ వారెంట్లతో ఉన్న ఏ మరో కేసు తెరపైకి తీసుకొస్తారని చెప్పి ycp శ్రేణులు, ఆన్ the same time Vallabhaneni కుటుంబ సభ్యులు కూడా ఆరోపిస్తున్నారు రేణుశ్రీ.
అయితే ఇంతకీ వల్లభనేని వంశీని వదులుతారా, లేకపోతే ఇంకా ఆయన ఇంకెంతకాలం జైలు జీవితం గడపాల్సి వస్తుంది అని మాట్లాడుతున్నారు?
ఇప్పటికి ఇప్పటికి దాదాపు వంద రోజులు ఆయన జైలు జీవితం గడుపుతా ఉన్నారు. ఐదు కేసుల్లో బెయిల్ వచ్చిన ఆరో కేసులో రిమాండ్ లో ఉన్నారు. మరో కేసు పడతారని చెప్పి వల్లభనేని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ycp నేతలు ఆవేదన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది, రెడ్ బుక్ పాలన నడుస్తా ఉంది అని చెప్పి ycp శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అయితే మరోవైపు కనుక చూస్తే ప్రజెంట్ అంటే గతంలో కనుక ఇటువంటి కేసులు ఏమైనా ఉన్నాయి, ఇలా వేధింపులకు గురైన కేసులు కానీ, ఇలా కంటిన్యూస్గా కేసుల మీద కేసులు రన్ అయిన కేసులు ఏమైనా ఉన్నాయా?
గత ప్రభుత్వంలో tdp నేతల మీద కేసులు పెట్టారని చెప్పి వైసీ కేసులు పెట్టారని చెప్పి ఈ tdp గతంలో ఆరోపించింది. ఇప్పుడు అధికారంలో ఉన్న tdp కూటమి గతంలో ycp కక్షపూరితంగా చర్యలు తీసుకున్నది. అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు వాళ్ళని వేధించారు, కొల్లు రవీంద్ర లాంటి వేధించారు, ఇతర నాయకులను కూడా tdp tdp నాయకులను వేధించారు. ఆ కోణంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి విమర్శలు ఉన్నాయి.
అయితే మరో విషయం ఏంటంటే సోషల్ మీడియాలో ఒక విషయం అనేది ట్రెండింగ్గా నడిచింది. ఏంటంటే jail facility, Vallabhaneni Vamsi jail facility ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే సెల్లో ఉన్నారో ఆ సెల్లో కాకుండా అందరూ ఉండే సెల్లో నన్ను ఉంచాలి అని చెప్పి వల్లభనేని వంశీ అడిగినట్లుగా తెలుస్తుంది.
ఒకటి, వల్లభనేని వంశీని బ్యారక్ లో ఒకరిని ఉంచడం వల్ల అతను మానసికంగా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. తనకు ప్రమాదం పొంచి ఉందని, ప్రభుత్వం నుంచి కుట్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తా ఉందని, జైలు అధికారులు జైలు సూపరింటెండెంట్ చాలా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆయన నన్ను అందరూ ఉండే బ్యారక్ లో ఉంచండి, నేను ఫ్రీగా మూవ్ కాగలుగుతాను, నాకు భద్రత ఉంటుంది అని చెప్పి వల్లభనేని వంశీ గతంలో మాట్లాడిన మాట్లాడారు. రేణుశ్రీ.
Right, thanks for the details Kiran. So చూస్తూ ఉన్నాం కదా, ప్రజెంట్ అయితే వల్లభనేని వంశీ మీద ఆరు కేసులు నమోదై ఉన్నాయి. దీంట్లో ఐదు కేసుల్లో కూడా బెయిల్ రావటం జరిగింది. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే ఒక కేసులో బెయిల్ వచ్చిన వెంటనే కూడా మరో కేసు ఆయన మీద పెట్టడము, వెంటనే కూడా మరలా ఆయన్ని రిమాండ్కి ఇవ్వటము, ఈ విధమైన చర్యలు అయితే కొనసాగాయి. సో ఇప్పుడు ఆరో కేసులో కనుక ఒకవేళ కనుక బెయిల్ వస్తే ఆయన ఇంకెంతకాలం జైలు జీవితం, ఇప్పుడు దాదాపుగా చూస్తే కనుక వంద రోజుల నుంచి ఆయన జైలు జీవితం గడుపుతున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా ఎప్పుడు ఆయన బయటకు వచ్చినా ఆయన హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రికి ఈ మధ్య ఆయన ఎక్కువగా కూడా వెళ్తూ ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో అసలు ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇలాంటి టైంలో జైల్లో ఉండ ఉంచటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఇటు ycp శ్రేణులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ఒకవేళ కనుక ప్రెసెంట్ ఇళ్ల పట్టాల కేసులోనైతే ఆయన జైలు జీవితాన్ని గడుపుతున్నారు, అదే విషయంలో రిమాండ్లో ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ ఆరో కేసులో కనుక ఒకవేళ కనుక బెయిల్ వస్తే మరలా ఆయనకు మరో కేసు ఏదైనా నమోదు చేసి రిమాండ్లో పెడతారా, ఇది కక్షపూరితంగా కావాలనే చేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది అని చెప్పి అధికార పార్టీ చెప్పింది. సో అదే విధంగా ప్రభుత్వం తన పని మరి తాను చేసుకుపోతుందా ఏంటి అనేది చాలా క్వశ్చన్ మార్క్స్ అయితే ప్రజెంట్ వంశీ జీవితం మీద, వంశీ జైలు జీవితం మీద వ్యక్తమవుతూ ఉన్నాయి. మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితి మీద కూడా ఆందోళన వ్యక్తమవుతూ ఉంది.